హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొన్నిసార్లు అందరికీ స్వీట్ తినాలనిపిస్తుంది, కానీ ఎప్పుడూ చక్కెరతో కాకుండా ఇలా బెల్లంతో అటుకులు మరియు పల్లీలు వేసుకొని ఇలా హెల్తీగా చేసుకోండి. ముందుగా ప్యాన్లో ఒక కప్పు వేరుశెనగ గుండ్లు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని అటుకులు వేసుకొని వేపుకోవాలి. నెయ్యి బాగా హై ఫ్లేమ్లో వేడి చేయకండి, అడుగు భాగంలో వేసుకున్న అటుకులు తొందరగా మాడిపోతాయి. ఒక 20% వేడవుతే చాలు. ఇలా ఏ కప్పుతో అయితే వేరుశెనగ గుండ్లు వేసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు అటుకుల్ని వేసుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించాను. అలా విరిగితే వేగినట్లు. తర్వాత అవి కూడా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఒక గిన్నెలో నేను ఏ కప్పుతో అయితే పల్లీలు అటుకులు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. అందులోనే బెల్లం ఏ కప్పుతో తీసుకున్నానో ఆ కప్పుతోనే నీళ్లు కూడా వేసుకొని ఇలా కరిగించుకున్నాను. మనకి ఇక్కడ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, ఊరికే బెల్లం కరిగించుకుంటే చాలు. తర్వాత చల్లార్చి పెట్టుకున్న అటుకుల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత పల్లీలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులోనే నేను 2 యాలకులు వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అటుకులు ముందు మిక్సీ పట్టుకొని తర్వాత పల్లీలు వేసుకొని పట్టుకోండి, అప్పుడు మంచిగా పౌడర్ లాగా అవుతుంది. వేరొక ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యిని వేసుకొని మీ దగ్గర ఏవైతే జీడిపప్పులు కానీ కిస్మిస్లు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని ఇలా కట్ చేసుకొని వేపుకోవాలి. నేను ఇక్కడ ముందుగా బాదం పప్పులు ముక్కలుగా కట్ చేసుకొని వేపుకుంటున్నాను. అవి వేగడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ముందు అవి వేపుకొని తర్వాత జీడిపప్పులను వేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేయటం వలన జీడిపప్పులు కిస్మిస్లు అనేవి తొందరగా మాడిపోతాయి. అందుకని నేను ముందుగా బాదం పప్పును వేపుకొని తర్వాత మిగతా వాటిని వేపుకున్నాను. వేపుకున్న తర్వాత మనం ఏదైతే పొడి చేసి పెట్టుకున్నామో ఆ పొడిని ప్యాన్లో వేసి తర్వాత ఇలా బెల్లపు నీళ్ళని స్ట్రైనర్లో వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత అందులోనే ఇలా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని చూస్తున్న విధంగా లడ్డూల్లాగా చుట్టుకోవటమే. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఇవి 3 రోజుల నుంచి 4 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇలా లడ్డూల్లాగా చుట్టేసుకొని పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే అటుకులు పల్లీ లడ్డు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం stay tune to Varalakshmi's kitchen.